మిర్చి బజ్జీ తినుంటారు, అరటికాయ బజ్జీ తినుంటారు. ఎప్పుడైనా వామాకుతో చేసిన బజ్జీలు తిన్నారా? Hello food lovers, welcome to cooking world. ఈ రోజు వీడియోలో ఎప్పుడూ తయారు చేసుకునే స్నాక్స్లా కాకుండా నేను ఈరోజు చూపించే విధంగా ఒక్కసారి ఇంట్లో ఇలా వామాకు బజ్జీలు వేసుకు తిన్నారంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మళ్ళీ మళ్ళీ వేసుకు తింటారు, అంత బాగుంటుంది. దీంట్లోకి స్టఫింగ్ కూడా ఏం అవసరం లేదు. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ బజ్జీలు వేయడానికి ముందుగా మా పెరట్లో ఉన్న వామాకులన్నీ కోసేసి తర్వాత దీన్ని 2-3 సార్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే చేతిలో కొద్దిగా వామ్ తీసుకుని దీన్ని బాగా నలిపి పౌడర్ కింద వచ్చిన తర్వాత ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులో సరిపడా శనగపిండి వేసుకోవాలి. మనం ఎన్ని బజ్జీలు వేసుకుంటున్నామో దాన్ని బట్టి శనగపిండి క్వాంటిటీ అయితే వేసుకోవాలన్నమాట. బజ్జీలకి మనం ఎప్పుడైనా సరే శనగపిండి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే మనకి చుట్టూ బాగా పడుతుంది. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ తిని సోడా అంటారు కదా, వంట సోడా, అది వేసేసి ఇప్పుడు చేత్తో ఒకసారి బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని అయితే కలుపుకోవాలన్నమాట. వాటర్ అయితే ఒకేసారి ఎక్కువ వేయకూడదు, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని మనకి బజ్జీలకి పట్టేలా ఉండాలి. ఈ విధంగా బ్యాటర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి కానీ లేకపోతే ప్యాన్ కానీ పెట్టి అందులో ఆయిల్ వేసి ఇప్పుడు ముందుగా వాష్ చేసి పెట్టుకున్న వామాకులు ఉంటాయి కదా, ఒక్కొక్కటి ఈ మిక్సర్లో వేసి ఈ ఆకుకి చుట్టూ మొత్తం ఈ పిండి బాగా పట్టేలా కలిపి ఇలా మరుగుతున్న ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా మనం 2-3 వేసేసుకుని మొత్తం ఇదే ప్రాసెస్తో మిగతా ఆకులతో కూడా బజ్జీలు వేసుకోవాలి. నార్మల్గా మనం మిర్చి బజ్జీ వేసుకున్నప్పుడు మిర్చి కట్ చేసి మళ్ళీ ఒకసారి వేపి తర్వాత అందులో వామ్ పెట్టి చేస్తాం కదా, ఇదైతే అలా ఉండదు. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా డైరెక్ట్గా మనం ఈ శనగపిండిలోకి వాము వేసేసి మిక్స్ చేసేసి తర్వాత ఇలా ఆకులు వేసేసి వేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని ఆకులతో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకవైపు ఇలా బజ్జీలు పైకి ఉబ్బుతాయి అనమాట. ఇప్పుడు రెండో వైపు కూడా వేగడానికి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండో వైపు కూడా మనం ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా మొత్తం బజ్జీలన్నీ ఫ్లిప్ చేసుకుని మనం రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇలా వేగితేనే మనకి లోపల కూడా ఉన్న ఆకు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి సాఫ్ట్గా ఉండి బయట కరకరలాడుతూ లోపల మెత్తగా టేస్ట్ అది బాగుంటుంది. ఒక్కొక్కసారి మనకి బజ్జీలు వేసినప్పుడు పైకి వేగినట్టు కనిపించినా లోపల అది పిండి పిండిగా ఉంటుందన్నమాట. అలా ఉండకుండా మనకి టిప్ ఏంటంటే ఇవి రెడ్ కలర్లో వస్తుంది, లైట్ రెడ్ కలరు, అప్పుడైతే మనకి బాగా వేగినట్టు అనమాట. రెండు వైపులా వేపుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. బజ్జీలు చూస్తున్నారు కదా ఎంత బాగా ఉబ్బాయో. ఇలా ఉబ్బడానికి కారణం ఏంటంటే మనం తిని సోడా వేస్తాం కదా, దానివల్ల ఇలా ఉబ్బుతాయి అనమాట. ఇలా ఉబ్బి మనకి మంచి కలర్లో వచ్చి టేస్ట్ అది బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత బ్యాచెస్ వైజ్గా బజ్జీలన్నీ తీసుకుని ఒక ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసుకుని టైంలో కానీ లేకపోతే టీ టైంలో కానీ వేడి వేడిగా ఉన్న ఈ బజ్జీలు తీసుకు తిన్నారంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట.
ఈవినింగ్ స్నాక్స్.
లోపల కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇంకా దీంట్లో ఉల్లిపాయలు అవి ఏమీ పెట్టక్కర్లేదు, డైరెక్ట్గా తినేయచ్చు. మొత్తం ప్లేట్ ప్లేట్ అంతా ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది. So that's it for today guys. మీలో ఎంతమందికి వామ్ బజ్జీ ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.